Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈసారి నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి తీరుతుంది. రేపే గురువారం, నమ్మకంతో వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఏం చెప్పబోతున్నారు, అందులోని పరమార్థం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, బిడ్డ, ఇన్ని రోజులు నమ్మకంతో ఎదురు చూశావు, జరుగుతుంది జరుగుతుంది అని ఎదురు చూశావు, ఈ సాయి మాటల మీద మర్యాద ఇచ్చి ఎదురు చూశావు. ఇదిగో నీకు అన్ని సమస్యలు, అన్ని ఇబ్బందులు, ఎలాంటి చెడు అంతా కూడా తొలగిపోతున్నాయి తల్లి. ఈసారి తప్పకుండా నువ్వు కోరింది జరిగే తీరుతుంది. నువ్వు అడిగింది నీకు తప్పకుండా దక్కుతుంది. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరుగుతాయి. ఒక్కసారి ఒక్కసారి ఈ సాయి మీద నమ్మకంతో ఈ మాటలు విను. నీ నమ్మకానికి సాధకంగా నా మాటలు జరిగి తీరుతాయమ్మా. ప్రతి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పరీక్ష నీ మనసుకు పెడుతూ ఉంటుంది కదా. ప్రతి పరీక్షలోనూ నువ్వు చదువుతూనే ఉన్నావు. ప్రతి పరీక్ష కోసం నువ్వు ఎన్నో పుస్తకాలు తిరగేసి చదువుతూనే ఉన్నావు. నా జీవితం దీనిపైనే ఆధారపడి ఉంటుంది అని ఎన్నో విషయాలను నువ్వు గుర్తు చేసుకుంటూ చదువుతూనే ఉన్నావు. ఇప్పుడు నీ మనసు పక్కువ పడింది. ప్రతి దానిని ఏడుస్తూ ఉండేదానివి కదా. ఇక అలా కాదు, నీ మనసు పక్వపడినందువల్ల జరిగేదంతా నీకు అనుకూలంగా మలుచుకోగల శక్తి నీకు దక్కింది. జరిగేదంతా మంచికే అనే ఒక ధైర్యం నీకు వచ్చింది. ఏదైనా జరగని, జరిగేది జరగని అనే ఒక పక్వానికి చెందావు కదా. పక్వం పడ్డావు అని ఈ సాయి నమ్ముతున్నాను. లేక విరక్తి చెందావో అనేది నువ్వే చెప్పాలి. ఈ సాయికి అర్థమైనంత వరకు నువ్వు పక్వపడ్డావు. నా బిడ్డ మన పక్వంతో ఉంది, ఏదైనా సరే తట్టుకోగల ఒక మన పక్వంతో ఉంది అని నాకు అర్థమవుతుంది. ఒక్కసారి పడచ్చు, రెండుసార్లు పడచ్చు, కానీ పదే పదే పడితే, మళ్ళీ పడే పడే పడితే ఎలా చెప్పు? లేచి నిల్చున్నావు అంటే నీకు అంత అనుకూలంగా ఆలోచన శక్తి పక్వం పెరిగిందనే కదా అర్థం. నువ్వు ఇన్ని రోజులు పడి పడి లేవలేక కష్టపడుతున్నావు, కానీ ఇప్పుడు పడ్డ వెంటనే లేచి కూర్చున్నావు అంటే, లేచి నిల్చుకోగలిగావు అంటే దానికి అర్థం నీకు అంత అర్థమైంది, ఎప్పుడు ఎలా ఉండాలి అనేది నువ్వు పక్వ చెందావనే కదా. కింద పడ్డావని దిగులు చెందకుండా చెయ్యి అందించి పైకి లాగటానికి నేనున్నాను. వంద సార్లు నువ్వు మనసు విరిగిపోయినా సరే వెయ్యి వెయ్యి సార్లు నీ తమ తల నిమిరి ధైర్యాన్ని చెప్పేందుకు ఈ సాయి ఉన్నాను. దానికోసం కావలసిన ధైర్యాన్ని, నమ్మకాన్ని నీ బాబాని అందిస్తాను కదా తల్లి. శోధనలు ఎందుకు వస్తున్నాయని కదా నీ ఆలోచన. శోధనలు ఎదురు ఎదురుపడేంత వరకు అందరూ మంచివారే, కానీ శోధనలు, వ్యతిరేకమైన విషయాలు జరిగినప్పుడు ఎదుటి వాళ్ళ గుణం తెలుస్తుంది. ఎదురు వాళ్ళు ఎలాంటి వాళ్ళో బయటపడుతుంది. అదేవిధంగా నీ శక్తి సామర్థ్యాలు కూడా బయటపడతాయి. నీ నిజమైన గుణాన్ని పరీక్షించడానికి భగవంతుడు శోధన ఇస్తున్నాడు అని గుర్తుంచుకో. చెడ్డవారికి మంచివారికి భగవంతుడు ఒకేలా చూస్తాడు. కానీ చెడ్డవాళ్ళు మంచివాళ్ళు అనేది వాళ్ళ వాళ్ళకి వచ్చే సందర్భాలను బట్టి ఉంటుంది. అన్ని పరిస్థితులు ఒకే విధంగా ఉండవు కదా. ఒకే విధంగా మొక్కేవాడే భగవంతుడిని నిజమైన భక్తుడు అవుతాడు. అతడే ఈ సాయి బిడ్డ కూడా అవుతాడు. కాబట్టి నీ కొన్ని ప్రార్థనలు నా చెవిని పెట్టి నేను వినను. నిన్ను పరీక్షించేందుకు, శోధించేందుకు, నీ అసలైన గుణాన్ని గుణాన్ని పరీక్షించేందుకు తల్లి, నీ నిజమైన గుణాన్ని కూడా నీకు తెలిపేందుకు ఇదే సరైన అవకాశం. నువ్వు కూడా వాటిని పోరాడగలవే అనే ఒక శక్తి కూడా నీలో నమ్మకం అనేది కుదురుతుంది. అడ్డంకులు, చిక్కులు వీటన్నిటినీ దాటుకొని వచ్చేసావు కదా, నీకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది. బయట భయపడవద్దమ్మా. కారణం లేకుండా ఏ కార్యం జరగదు. ఆ కారణాలు కూడా మంచిగానే ఉంటాయి అని నీ సాయిదేవుణ్ణి నేను చెబుతున్నాను బిడ్డ. ఇదిగో అందుకు అయినా సరైన కాలం ఇప్పుడు వచ్చేసింది. ఇది వరకు నువ్వు అనుకున్న అన్ని విషయాలు తృప్తిగా జరుగుతాయి. ఎప్పుడు కూడా నీకు అన్నీ జరుగుతాయి అంటున్నాను. ఎప్పుడు బాబా జరిగేది అనే కదా నీ సందేహం. ఎప్పుడు కూడా నువ్వు జరుగుతాయి, నెరవేరుతాయి అని అనుకుంటుంటావో అవి నా చెవిని నాకు చేరుతుంది. అది ఇప్పుడే జరగడం అనేది నా చేతుల్లోనే కదా ఉంటుంది. కానీ అవి నీకు జరిపించాలని నాకు ఆశగానే ఉంటుందమ్మా. కానీ అవి నీకు మంచిదా కాదా అని నేను వాటిని ఎంపిక చేసి వేరు చేసి పక్కన పెడుతూ నీకు మంచిది మాత్రమే నీకు అందిస్తూ ఉంటాను. ఈ నా వాక్కులన్నీ అర్థం చేసుకొని ఈ వాక్కులన్నిటినీ నువ్వు గ్రహించగలిగితే ఎప్పుడు కూడా నీకు కన్నీరు అన్నదే అస్సలు ఉండదు. నా మాటల మీద నీకు విసుగనేదే ఉండదు. ఎందుకంటే నేను చెప్పే ప్రతి వాక్కు నీకు అని నువ్వు గ్రహిస్తావు కదా. పవిత్రమైన నా పాదాలు శరణా పొందుగా శరణాగతి పొందుతావు కదా. దాన్ని బట్టి నీ చేతుల్లో ఈ సాయివరాన్ని అందిస్తాను. నీకు వాగ్దానం ఇస్తున్నాను తల్లి, ఇక నుంచి ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి నువ్వు అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతాయి. ఈ సాయి వాక్కులు సత్యమైనవి. ఈ సాయి పలుకులు అర్థం చేసుకో. ఇప్పుడు చెప్పే నా మాటలకు మించి నా పనులు కూడా చేతుల మీద నువ్వే కళ్ళారా చూస్తావు కదా. నిశ్చయంగా నమ్మకం ఉంటే అంతా నీకు మంచే జరుగుతుంది. నీతో నేనుంటాను తల్లి. ఈ సాయి నీతో అండ అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. రేపు గురువారం మంచి కాలం ఆరంభమయ్యే రోజు. నీ కోరిక తప్పకుండా తీరే రోజు. భక్తితో ఈ సాయిని స్మరిస్తూ నిద్రపో, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.